అపర్ణాదేవి అయితే ముగ్గురు అక్క చెల్లెలు వరలక్ష్మి వ్రతం చేయడానికి ఏర్పాట్లు చేయని చెప్పేసి ధాన్యలక్ష్మితో చెప్పి, మరి కావ్యకి ఆశీర్వదించడానికి రాజు రావాలి కదా, ఎలా రప్పించాలని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉండగానే ఇంతలో రేవతి అయితే ఫోన్ చేసి స్వరాజ్ బాగా అలిగాడు, మీతో మాట్లాడాలంట, లేకుంటే అన్నం కూడా తిన్నంటున్నాడు అని చెప్పేసి అనగానే ఇక తనతో మాట్లాడుతుంది అనమాట అపర్ణాదేవి. ఇక అప్పుడే అపర్ణాదేవికి ఇందిరాదేవికి ఇద్దరికైతే ఒక ఐడియా అయితే వస్తుందన్నమాట. ఆ ఐడియా ఏంటంటే స్వరాజ్ని ఇంటికి రప్పించే వంకతో రాజుని వ్రతానికి రప్పించాలని చెప్పేసి ఇద్దరు అయితే అనుకుంటారు. రాజుతో నేను మాట్లాడతాను అపర్ణ అని చెప్పేసి బాధ్యత తీసుకుంటుంది అనమాట ఇందిరాదేవి. ఇక తర్వాత యామినికి అయితే రుద్రాణి అయితే ఫోన్ చేసి ఆ కావ్య ప్రెగ్నెంట్ అయిపోయిందని చెప్పేసి చెప్పేస్తుంది అనమాట. ఇక యామిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. సూపర్, ఆ కావ్యని ఇరికించడానికి నాకు మంచి అవకాశం దొరికింది, ఇప్పుడే రాజుకి చెప్పేసి రాజుని నా సొంతం చేసుకుంటానని చెప్పేసి యామిని అనగానే, తొందరపడొద్దు యామిని, నువ్వు రాజుకు చెప్పడం కంటే కావ్యతోనే చెప్పించేలా చెయ్యాలి, అప్పుడు అదిరిపోతుంది. కావ్యతో పాటు అప్పు కూడా ప్రెగ్నెంట్ అయింది, అప్పు అత్త అదే మా ధాన్యలక్ష్మి వదిన తన కోడలు ప్రెగ్నెంట్ అయిందని తెగ సంతోషపడిపోతుంది. ఈ టైంలో అప్పు ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం అయ్యేలా చేసి ఆ నేరాన్ని కావ్య మీదకి నెట్టేస్తే చాలు, ఇంకా మా ధాన్యలక్ష్మి వదిన ఇల్లు పీకి పందిరేస్తుంది. మా వదిన మాటలు భరించలేక కావ్య ఆటోమేటిక్గా తను కూడా ప్రెగ్నెంట్ అనే విషయాన్ని చెప్తుంది. ఇక జరిగిన దాన్ని రాజుకు తెలిసేలా చేస్తే చాలా సింపుల్ అని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. చాలా బాగుంది కానివ్వండి అని చెప్పేసి యామిని అయితే అంటది. ఇక తర్వాత ఇందిరాదేవి అయితే రాజుకైతే ఫోన్ చేసి, రే మనవడా, నీకు ఒక మంచి అవకాశం దొరికిందిరా, అపర్ణ స్వరాజ్యం చూడాలని అనుకుంటుంది, వాడిని మిస్ అవుతున్నా అని చెప్పేసి ఫీల్ అయిపోతుంది, వాడిని తీసుకొచ్చి వంకతో నువ్వు మా ఇంటికి రావచ్చు, అప్పుడు మా కళావతి మనసులో ఏముందో తీరిగ్గా తెలుసుకోవచ్చు కదా, వచ్చే స్వరాజ్యం తీసుకుని అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఈ వంకతో వరలక్ష్మి వ్రతం చేసుకున్న కావ్యం దాళ్ళ మీద ఇక అక్షింతలు రాజుతో వేయించాలని చెప్పేసి ప్లాన్ చేస్తారనమాట. ఇక రాజు అయితే సర్లే నానమ్మ, నువ్వు సూపర్ నానమ్మ, రేపు నువ్వు చెప్పినట్లే ఆ బుడ్డోని తీసుకొని వస్తా, అవకాశం చూసి నీ మనవరాలను పడేస్తా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇక అప్పుడే ఆ మాటలు యామిని అయితే విని ఆగుతుందనమాట. ఇక రాజు అయితే ఫోన్ పెట్టేసాక కూడా నానమ్మ నువ్వు సూపర్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక యామిని అయితే దగ్గరికి వెళ్ళి ఏంటి బావా చాలా సంతోషంగా ఉన్నావు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అంటే అది కళావతి గారికి దగ్గరయ్యే ఒక అవకాశం దొరికింది యామిని, అందుకే అని చెప్పేసి రాజు అయితే నవ్వుతూ చెప్తాడనమాట. ఇంకా ఎంతకాలం బావా ఇలా అవకాశాల కోసం చేస్తావు, శాశ్వతంగా ఆ కళావతితోనే ఉండిపోయే అవకాశం ఎప్పుడు సొంతం చేసుకుంటావు అని చెప్పేసి అడుగుతుందనమాట. నాకు ఆశ ఉంది కానీ టైం రావాలి కదా యామిని అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. నాకెందుకు టైం వచ్చినా కళావతి అలా కావాలనే చేస్తుందేమో బావా, సాధారణంగా అమ్మాయిలకు కన్నవారిని వదిలేసి వేరే వాడితో పెళ్లి చేసుకుని వెళ్ళడం ఇష్టం ఉండదు బావా, ఆడదానిగా నాకు ఆ ఫీలింగ్స్ తెలుసు, బహుశా నీతో వచ్చేసి వాళ్ళందరికీ దూరం కావడం ఇష్టం లేక అలా చేస్తుందేమో, తనతోనే ఉండిపోతా అని చెప్పి చూడు అని చెప్పేసి యామిని అయితే సలహా ఇస్తానమాట.
ఇక యామిని అలా చెప్పగానే ఇదిగో ఇదే అయ్యి ఉంటుంది, నువ్వు అంటుంటే నాకు నిజమే అనిపిస్తుంది యామిని, అయితే ఇలా కూడా ట్రై చేస్తాను, thank you అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. చెయ్యి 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 బావా, అది నీకు దూరం కావడానికి ఎంతో టైం లేదని చెప్పేసి యామిని అయితే మనసులో అనుకుంటుంది. ఇక దుగ్గిరాల వాళ్ళ ఇంట్లో ధాన్యలక్ష్మి అయితే పూజకైతే ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది అనమాట. పంతులు వచ్చి కూర్చుంటే ఏమేం కావాలో అడిగిస్తూ ఉంటుంది. ఇక వంటగదిలో ఏమో కావ్య అమ్మవారికి ప్రసాదం అయితే చేస్తూ ఉంటుంది. అయితే ఇందిరాదేవి అపర్ణాదేవి కావ్యనైతే వ్రతానికి రెడీ అవ్వమని చెప్పేసి అంటారు. ఇక కావ్య అయితే అప్పు వ్రతం చేస్తుంటే నేను ఎందుకు రెడీ అవ్వాలని చెప్పేసి అంటదనమాట. వ్రతం ముగ్గురు అక్క చెల్లెలు చేయాలని చెప్పేసి అపర్ణాదేవి అయితే చెప్తుంది. ఎంతలో అప్పు అయితే వచ్చి అక్క ఆ ప్రసాదం నేను చేస్తాలే, రెడీ అయిపోయాను కదా, నువ్వు వెళ్ళి రెడీ అవిరా, అమ్మవారికి వ్రతం చేస్తే అంతా మంచి జరుగుతుంది, బావా నువ్వు ఒకటయ్యే దారి దొరకొచ్చేమో, వెళ్ళు అక్క అని చెప్పేసి అంటదనమాట. ఇక కావ్య అయితే ప్రసాదం చేసే పని అప్పుకైతే ఇచ్చి వెళ్ళిపోద్ది అనమాట. ఇక ఇందిరాదేవి అపర్ణాదేవి కూడా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇంకా అదంతా చాటుగా చూసిన రుద్రాణి అయితే వదిన కావ్యతో వ్రతం మంచి కోసం చేస్తున్నావు కానీ దీన్ని నాకు వరంగా మార్చుకోబోతున్నానని చెప్పేసి అనుకుని ఇంక వెంటనే ధాన్యలక్ష్మి దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. అక్కడ కిచెన్లో నీ కోడలు చూడు కడుపుతో ఉండి ఎలా కష్టపడుతుందో, ఆ కావ్యకు నీ కోడలపై కుళ్ళు పెరిగిపోయింది, తనకు గర్భవతి అయ్యే అవకాశం లేదు కదా, అందుకే ఇలా చేస్తుంది, కావాలంటే నువ్వు కూడా ఆలోచించు, మన అప్పు ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి కావ్య ఇంట్లో పనులు చేయడం మానేసింది, పైగా ఇప్పుడు వ్రతం చేసేది అప్పు కోసమైతే తను రెడీ అవ్వడానికి అప్పును వంటగది కుందేలుగా మార్చాలని చూస్తుంది, నువ్వు జాగ్రత్త పడాలి వదిన అని చెప్పేసి ఇక చాడీలు చెప్తుంది అనమాట. అయితే ధాన్యలక్ష్మి పెద్దగా పట్టించుకోదు. గొడవలు పెట్టడానికి ట్రై చేస్తున్నావా, నీ బొట్లో నేను పట్టడానికి అంత టైం లేదని చెప్పేసి వెళ్ళిపోద్ది అనమాట. అయితే రుద్రాణి మాత్రం ఏదో అవకాశం దొరకపోతుందా అప్పుడు చెప్తా నా సంగతి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక కావ్య అయితే రెడీగా తన పొట్ట మీద చేయి వేసుకొని ఎమోషనల్ అవుతూ ఉంటుంది అనమాట. ఏంట్రా నా మీద కోపమా, మీ నాన్నకి నీ గురించి చెప్పడం లేదని చెప్పేసి కడుపులో బిడ్డతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయితే అప్పుడు అక్కడికి వచ్చిన కనకం అయితే ఆ మాటలు విని అందుకే వాడికి వాళ్ళ నాన్నతో ఆశీర్వాదం అందేలా ప్లాన్ చేశాను అని చెప్పేసి చెప్తుంది అనమాట నవ్వుకుంటూ. ఇక కావ్య అయితే అమ్మ నువ్వు వచ్చావంటే ప్లాన్ అంటుంటే నాకు భయం వేస్తుంది, ఆయనతో నాకు అక్షింతలు ఎలా వేయిస్తారు, అబద్ధాలు చెప్పే కదా, మోసం చేసే కదా, ఇదంతా వద్దు అని చెప్పేసి కావ్య అయితే అంటుందన్నమాట. కానీ కనక మాత్రం అస్సలు ఒప్పుకోదు. నువ్వు రెడీ అయ్యిరా, ఏం కంగారు పడకు, అంతా అనుకున్నట్లే జరుగుతుందని చెప్పేసి వెళ్ళిపోద్ది అనమాట. ఇక కావ్య అయితే ఇప్పుడు వీళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారో ఏంటో అని చెప్పేసి తలపట్టుకుని కూర్చుంటది. ఇక ఆ తర్వాత రాజు అయితే స్వరాజ్యం తీసుకొని రాగానే అపర్ణాదేవి అయితే నవ్వుతూ పలకరించబోతూ ఉండగానే ఇందిరాదేవి అయితే ఇదిగో అపర్ణ, వాళ్ళు వస్తున్న సంగతి నీకు తెలియనట్లు నువ్వు ఉండాలి, ఏంటి మర్చిపోయావా అని చెప్పేసి గుర్తు చేస్తానమాట. ఇక అపర్ణాదేవి అయితే అవును కదా అత్తయ్య, ఇప్పుడు చూడండి ఎలా నటిస్తానని చెప్పేసి భలే తీసుకొచ్చావు రాజు ఈ స్వరాజ్ని, నేనే వీడి గురించి అత్తయ్య గారి దగ్గర మాట్లాడాను, నా మనసు ఏంటో నీకు బాగా తెలుసురా అని చెప్పేసి రాజునైతే పొగుడుతూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే స్వరాజ్ అయితే అదేంటి ఫ్రెండు, నిన్న ఏ ముసలిది ఫోన్ చేసి నువ్వు నన్ను తీసుకురమ్మని చెప్పావని చెప్పింది, నువ్వేమో తెలియదు అంటావేంటి అని చెప్పేసి అంటాడనమాట. ఇక అప్పు కనక స్వప్న అందరూ అయితే నవ్వుకుంటారు.
ఇక వెంటనే ఇందిరాదేవి అయితే, అంటే నేను తీసుకురమ్మని నా మనవడికి చెప్పిన విషయం నీ ఫ్రెండ్కి తెలియదు కదా, అందుకే మీ ఫ్రెండ్ సర్ప్రైజ్ అయిపోయింది అంతే కదా అపర్ణ అని చెప్పేసి అంటదనమాట. అవును అంతే అంతే అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటది. ఇక వెంటనే రాజు అయితే, అమ్మ నువ్వు హ్యాపీ కదా అని చెప్పేసి అంటాడు. చాలా హ్యాపీరా, నువ్వు వచ్చావు కదా నాకు అంతే చాలు అని చెప్పేసి అంటదనమాట. ఏంటి అని చెప్పేసి రాజు అయితే అనగానే, అదే అదే నువ్వు నా ఫ్రెండ్ని తీసుకొచ్చావు కదా చాలా హ్యాపీగా ఉందని చెప్తున్నా అని చెప్పేసి నవ్వుతుందనమాట. ఏంటి సంగతి నానమ్మ, ఇంట్లో అంతా పండగ వాతావరణం కనిపిస్తుంది అని చెప్పేసి రాజు అయితే అడుగుతాడనమాట. వరలక్ష్మి వ్రతం కదరా, ఈరోజు ఆడవారంతా పూజ చేసుకొని భర్తలతో అక్షింతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పేసి చెప్తుందనమాట ఇందిరాదేవి. ఓహో అవునా, మరి కళావతి కూడా చేస్తుందా ఈ పూజ అని చెప్పేసి రాజు అయితే అడుగుతాడు. తనతో కూడా చేయించాలని కదా నిన్ను పిలిపించింది అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటది రాజు వైపు చూస్తూ. ఇక వెంటనే రాజు అయితే షాక్ అయిపోతాడు. ఇక రాజుకైతే బాగా డౌట్ వచ్చేసరికి అందరూ అయితే ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటారనమాట. వెంటనే అపర్ణాదేవి కనకానికి సైగ చేసేసరికి కనకం అయితే రాజు వెనక్కి జరిగి ధాన్యానికి ఎదురుగా నిలబడుతుంది అనమాట. ధాన్యలక్ష్మి గారు నా గురించి అన్నారు అల్లుడు గారు, నన్ను చూసి అన్నారు, మా కళావతికి ఇంకా పెళ్లి కాలేదు కదా, అందుకే నేను అక్షింతలు వేయడానికి వచ్చానని చెప్పేసి కవర్ చేస్తానమాట. ఇక రాజు అయితే, ఏంటి అప్పుడే మీ అమ్మాయి మీద మీకు కోపం పోయిందా, మొన్నే కదా అందరి ముందు తిట్టింది, కోపం పోయిందా అని చెప్పేసి అడుగుతాడనమాట. కూతురు అన్నాక తిట్లు, పండగ అన్నాక అట్లు కామన్ కదా బాబు అని చెప్పేసి కనకం అయితే నవ్వుతుంది అనమాట. అర్థం కాలేదు అని చెప్పేసి రాజు అనగానే, నాకు మాత్రం అర్థమైందా బాబు, పిల్లగానే వచ్చేసాను కదా, నువ్వు కూడా అడ్జస్ట్ చేసుకో అని చెప్పేసి కనకం అయితే నవ్వుతూ ఉంటుంది అనమాట. ఇక అప్పుడే కావ్య అయితే మెట్లు దిగుతూ ఉండగానే రాజు అయితే కావ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక కావ్యనైతే అలానే చూస్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్ మరి మిస్ అవ్వకుండా మన ఛానల్లో చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.